మా పిల్లలకి బయటికి వెళ్తున్నాము అంటే ఎక్కలేని ఆనందం అయితే వచ్చేస్తుంది. మేము ఇప్పుడు వెళ్ళే ప్లేస్కి అయితే 1 మంత్ నుండి వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్నాము, కానీ మాకైతే టైం సెట్ అవ్వలేదు. ఇంకా ఈ రోజు అయితే మా హస్బెండ్ కొంచెం త్వరగా వచ్చారనమాట. పద తీసుకెళ్తాను బయటికి అని అయితే అన్నారు. ఇంకా వచ్చిందే ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు అని చెప్పేసి మేము ముగ్గురం కూడా కొంచెం ఫాస్ట్గా రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము అనేది నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని నచ్చితే లైక్ అయితే చేయండి.
దా కూర్చో.
మరి నేనేడ కూర్చున్నా? నేను వెళ్ళిపోతలే, బాయ్.
దాను.
నేను రాను. ఆడెక్కడ ప్లేస్ ఉందా? ఆ? అక్కడ ఎక్కడ ప్లేస్ ఉంది? డాడీ ఇదంతా కూర్చుంటాడా?
ముందు కూర్చోను అమ్మని.
నేను ఇక్కడ కూర్చుంటా, తమ్ముడు ఈడ, నేను ఇక్కడ కూర్చుంటా. కూర్చో జున్ను, కూర్చో జున్ను, కూర్చో.